హలో అందరికీ, welcome back to my YouTube channel Life with Bhavana. ఈరోజు మన ఛానల్లో ఒక సూపర్ అద్భుతమైన అమోఘమైన రెసిపీ చూపించబోతున్నా. అదే sorra pittu. గోదారోళ్ల స్టైల్ sorra pittu చూపించబోతున్నా ఈరోజు. సో ఈ sorra pittu చేసుకోవడానికి మనకి 3 స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్ స్టెప్, సొర్ర ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. శుభ్రంగా ఉప్పు పసుపు వేసి కడుక్కున్న సొర్ర ముక్కల్ని ఒక బాండి పెట్టుకుని అందులో కొంచెం నీళ్ళు వేసుకుని అందులో ఈ ముక్కల్ని పెట్టుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టేస్తే ఈజీగా సొర్ర ముక్కలు ఉడికిపోతాయి. మీరు చూస్తున్నట్లుగా ఇది ఉడికిందా లేదా అనేది నేను ఇక్కడ మీకు చూపించడానికి ట్రై చేస్తున్నాను. సో ఇలా నేను వేళ్ళతో ఇలా అంటే ఈజీగా దాని స్కిన్ ఊడిపోయింది. ఇక్కడ నేను గరిటతో కూడా గుచ్చి చూపిస్తున్నాను. ఈజీగా స్కిన్ వచ్చేసింది అంటే దాని అర్థం మన చేప ముక్కలు ఉడికిపోయాయని అర్థం. సో ఈ సొర్ర వచ్చేసి కిలో పైనే ఉంటుంది. ఈ సొర్ర ఈజీగా మనం ఇలాగా 10 నిమిషాల్లో మీడియం ఫ్లేమ్ మీద ఉడకబెట్టేసుకుని ముక్కల్ని డీబోన్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను ఈజీగా ఎలా చేసుకోవాలో. ఒక ముక్కను చూపిస్తున్నాను. ఈజీగా అది ఉడికిపోయింది. ఉడికిపోవడం వల్ల మనకి దాని స్కిన్ అనేది ఇలా సింపుల్గా వచ్చేస్తుంది. కరెక్ట్గా ఉడికిందండి సొర్ర, అందుకనే సింపుల్గా మనకి ఇలాగ దాని మీద ఉన్న తొక్క వచ్చేస్తుంది, ఊడిపోతుంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంత ఈజీగా వచ్చేసిందో చూడండి. కరెక్ట్గా ఉడకాలండి సొర్ర, ఎక్కువ ఉడికిపోకూడదు, అలాగని తక్కువ ఉడికిపోకూడదు. అలా ఉంటే పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట. ఈ సొర్ర చేప అనే చేపలో చాలా అంటే చాలా మెడిసినల్ వాల్యూస్ కూడా ఉంటాయండి. అలానే బాలింతరాలకి ఈ కూర పెడితే పాలు కూడా బాగా పడతాయంటారు పెద్దోళ్ళు. కాబట్టి మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి, పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మధ్యలో ఒకటే ఒక బోన్ ఉంది, అది నేను ఈజీగా తీసేసాను. అది కావాలంటే మీరు కర్రీలో వేసుకోవచ్చు, లేదంటే పడేయచ్చు. అవి తిన్నా కూడా సరదాగా టేస్టీగా ఉంటాయి కర్రీలో. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే మనం తీసుకున్న ఆ ముక్కని బాగా అందులో ఉన్న నీళ్ళన్నీ కూడా బయటికి స్క్వీజ్ చేసేస్తున్నాను. స్క్వీజ్ చేసేసి ఓన్లీ ఆ మీట్ మాత్రమే ఉంచుతున్నాను. అలా మొత్తం అన్నీ డీబోన్ చేసేసుకుని స్కిన్ అంతా రిమూవ్ చేసేసుకుని నేను ఒక బౌల్లోకి తీసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఇది సెకండ్ స్టెప్. ఇప్పుడు ఇందులో మనకి రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలి. నేనైతే తక్కువ ఉప్పు ఫస్ట్ వేసుకుంటున్నాను. కూర అయ్యేటప్పటికి చూసుకుని మళ్ళా సరిపోకపోతే వేసుకుంటాను. ఇక్కడ నేను 2 టీ స్పూన్లు ఫుల్గా ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు 4 టీ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. కారం కూడా కూర అంతా అయ్యేటప్పటికి చూసుకుని సరిపోకపోతే ఇంకా వేసుకుంటాను, లేదంటే లేదు. నాకైతే ఇక్కడ ఉప్పు ఇంకా పడింది కానీ కారం మాత్రం కరెక్ట్గా సరిపోయిందండి. 4 టీ స్పూన్ల కారం.
ఇక్కడ వచ్చేసి హోల్ గరం మసాలా పేస్ట్ నేను లాస్ట్ వీడియోలో కూడా నేను మీకు చెప్పడం జరిగింది దీని గురించి. మా ఇంటి స్పెషల్ మసాలా. ఇందులోనే యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు, అలానే అల్లం, వెల్లుల్లి అన్నీ వేసి పేస్ట్ కింద చేసి పట్టుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటాం. ఇప్పుడు ఈ ఉప్పు, కారం, మసాలా ఈ పిట్టులో మొత్తం అంతా కూడా బాగా కలిసేలాగా చేత్తో కలిపేసుకుంటున్నాను. ఇలా ఎందుకు చేత్తో కలుపుకుంటాం అంటే, నా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ, అమ్మమ్మ ఎప్పుడు ఇలానే చేసేవారు. ఇలా చేసుకుంటే ఏంటంటే పిట్టు అనేది ఆ మసాలా, ఉప్పు, కారం అంతా బాగా పట్టుకుని బాగా కలుస్తుంది. అందుకనే చేత్తో ఎంత వీలైతే అంత మంచిగా కలుపుకోవాలి, మొత్తం అన్నీ కలిసేలాగా. మధ్య మధ్యలో ఇలా తొక్కలు వస్తే ఏమన్నా అక్కడక్కడ ఉండిపోతే అవి తీసి పక్కన పడేయాలి. ఇప్పుడు అన్నీ కూడా శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు థర్డ్ స్టెప్లోకి వెళ్తున్నాం. దీనికి స్టవ్ ఆన్ చేసి ప్యాన్ మందంగా ఉండే ప్యాన్ పెట్టుకోవాలి. ఎందుకంటే sorra pittu మాడకుండా ఉంటుంది. sorra pittu చాలా త్వరగా మాడిపోతుంది. ఇప్పుడు ఇందులో నూనె తీసుకోవాలి. నేను వచ్చేసి ఇక్కడ పల్లీ నూనె వాడుతున్నా. మేము కూరలన్నిటికీ కూడా పల్లీ నూనె వాడుకుంటాం, అది హెల్త్కి చాలా మంచిది. ఇక్కడ వచ్చి ఈ sorrapittuలో మహా అయితే చాలా అంటే చాలా నూనె పడుతుంది. పావు కిలో నూనె వరకు పడుతుంది కిలో సొర్రకి. ఎందుకు అంటే ఒకటి పిట్టంతా వేగడానికి ఎక్కువ నూనె పడుతుంది, రెండు అడుగంటకుండా ఉండడానికి ఎక్కువ నూనె వేసుకుంటాం. ఇప్పుడు నాకు ఇంకా ఈ నూనె అయితే సరిపోదు, ఇంకా కూర మగ్గేటప్పుడు నేను ఇంకా నూనె వేస్తాను. ప్రస్తుతానికి ఇక్కడ ఉల్లిపాయలు వేగేంత నూనె మాత్రమే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు 3 ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. అలానే 4 నుంచి 5 పచ్చిమిర్చి స్లిట్ చేసుకుని వేసుకున్నాను. ఇందాక ఆల్రెడీ మనం sorrapittలో ఉప్పు వేసేసాం. ఇప్పుడు చూసుకుని చిటికెడు ఉప్పు, అలాగే చిటికెడు పసుపు ఉల్లిపాయలు వేగేలాగా మనం వేసుకోవాలి. ఇక్కడ వేసుకుని శుభ్రంగా ఉల్లిపాయల్ని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గుప్పుడు కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు చాలా మంచి ఫ్లేవర్ని ఇస్తుంది కూరలోకి. అలానే కరివేపాకు కూడా వేపేసుకుని శుభ్రంగా వేపేసుకోవాలి వేసేసుకొని. ఇప్పుడు ఇందులోకి గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు. ఈ వెల్లుల్లి డైరెక్ట్గా ఇలా వేసుకోవడం వల్ల కూరకి చాలా మంచి టేస్ట్ వస్తుంది. నేను చెప్పినట్టు బాలింత్రాలకు కూడా పాలు బాగా పడతాయి అంటారు ఈ కూర తింటే. కాబట్టి ఇలా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకుని నెమ్మదిగా ఉల్లిపాయలతో పాటు అవి కూడా మగ్గిపోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ అన్నీ వెల్లుల్లి రెబ్బలు అన్నీ మగ్గిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిట్టు ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మనకంత హార్డ్ వర్క్ ఉండదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ మసాలాలన్నిటిని పిట్టులో చేత్తో కలిపేసుకున్నాం. ఇప్పుడు సింపుల్గా పిట్టుని ఇందులో వేసేసి ఆ ఉల్లిపాయలు పిట్టు కలిపేసుకోవడమే అంతే. శుభ్రంగా కొంచెం కొంచెంగా నూనె పోసుకుంటూ పిట్టంతా కూడా వేగేలాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇది ఒక 50% వేగిన తర్వాత ఇందులో తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని కలియబెట్టేసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే కూర అంతా అయిపోయిన తర్వాత గార్నిష్ లాగా కొత్తిమీరని చల్లుతారండి కూర మీద. నన్ను అడిగితే అలా చేసే కన్నా కూడా కూరతో పాటు కొత్తిమీర ఎలా వేగితే ఆ ఫ్లేవర్, ఆ అరోమా అనేది కూర లోపలికి ఇన్ఫ్యూజ్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది కూరకి. ఇప్పుడు నేను ఇంకా కొంచెం నూనె వేసుకుంటున్నాను చుట్టూరు, ఎందుకంటే అడుగు అంటుకోకుండా ఉంటుందని చెప్పేసి. అలానే ముందుకని మీరు చూసుకుంటే వీడియోలో ముందు పచ్చి పచ్చిగా ఉంది sorra pittu. ఇప్పుడు మీరు చూసినట్టయితే రంగు మారింది, అంటే 70% వేగినట్టు అర్థం. ఈజీగా sorra pittu వేగగానే మీకు తెలిసిపోతుందండి. ఒకటి వాసన, పచ్చి వాసన అనేది రాకుండా కమ్మటి వాసన వస్తుంది. రెండు రంగు మారుతుంది. మూడు నూనె అనేది ఆ చివర్లా బయటకు వస్తూ ఉంటుంది. అంటే దాని అర్థం మన పిట్టు వేగిపోతుంది అని అర్థం. మీరు చూసినట్లయితే ఇక్కడ చాలా అంటే చాలా అందంగా ఉంది కర్రీ. సో ఇలా అడుగు అంటుకుంది. ఇలా గోకి గోకి మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు అంటేస్తుంది అనమాట sorra pittu. మనం చక్కగా ఇందులో మసాలాలు, ఉప్పులు, కారాలు అన్నీ కరెక్ట్గా చూసుకుని వేసుకుంటే sorrapiట్టులో ఎటువంటి నీచు వాసన అనేది ఉండదండి. కరివేపాకు, కొత్తిమీర కూడా అందుకనే వేస్తాం, మంచి ఫ్లేవరు అలాగే మంచి స్మెల్ రావడానికి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మన sorra pittu almost all అయిపోయిందండి. ఇలాంటి ఇంకెన్నో మంచి మంచి రెసిపీస్ మన ఛానల్లో రావాలి అంటే నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియో కూడా షేర్ చేయండి.